డ్రాలో రెండవ జత త్వరగా ప్రదర్శనకు బయలుదేరి పూజా కార్యక్రమాలు ముగించుకొని రావలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి మీ యొక్క జతలు తీసుకొని త్వరగా రావలసిందిగా కోరడమైనది. లైన్ తప్పుడు పోలేదన్నా, లైన్ తప్పుడు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క జత చిలక గోరింక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రేక్షక మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి, ఈ యొక్క ప్రదర్శన మొత్తాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్లి లైవ్ లో తిలకించవచ్చు. హరి ఒంగోలు బుల్స్ మరియు Raju creative life of cattle Ongole bulls అని సెర్చ్ చేసి మీ యొక్క మొబైల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా అక్కడ కోలాట కార్యక్రమం దగ్గర కోలాటం స్టార్ట్ అయినప్పుడు డీజే పెట్టండి అన్న, దయచేసి బండ పందానికి ఇబ్బందికరంగా ఉంది. బా తెచ్చిందయా. కోలాట కార్యక్రమము అంత రెడీ అయినాక స్టార్ట్ చేయండి అన్న, దయచేసి ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇక్కడ బండ పందెం కార్యక్రమం జరుగుతున్నది, డిస్టర్బెన్స్ గా ఉంటుంది. దయచేసి కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు మీరు డీజే పెట్టుకోండి. ఆ మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి జత కన్నా పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో రెండవ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యుఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ భక్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసం బాపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం వారి జత రెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో మూడవ జత దేవస్థాన కమిటీ క్యాన్సిల్ చేయడమైనది.
నాలుగవ జత యజమానిగా చిగిళ్ళ తిరుపతి గారు, రిటైర్డ్ విఆర్ఓ, పెద్దచర్లోపల్లి మండలం, పెద్దచర్లోపల్లి గ్రామము, ప్రకాశం జిల్లా. మీ యొక్క జతను తీసుకొని ప్రదర్శనకు రావలసిందిగా కోరడమైనది. ఆ, రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత కన్నా ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఆ, రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి.